గ్రామ పంచాయతీ కార్మికులందరినీ వెంటనే మల్టీపర్పస్ విధానాన్ని, మల్టీపర్పస్ విధానాన్ని, మల్టీపర్పస్ విధానాన్ని, కార్మికుల ఐక్యత, జీపీ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. జీపీ కార్మికుల సమస్యలను వెంటనే, గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను వెంటనే.
జయప్రదం చేయాలి.
చలో హైదరాబాదు.
జయప్రదం చేయాలి.
రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు 60,000 మంది గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఉన్నారు. ఈ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేసి ఎవరి కేటగిరీ ఏ వృత్తి చేస్తే ఆ వృత్తిలో ఎవరికి వాళ్ళకు పోస్టులు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా కారోబార్ కానీ బిల్లు కలెక్టర్లకు కానీ అలా స్టేటస్ని పెంచి అంటే సహాయ కార్యదర్శులుగా నియమించాలని చెప్పి, వారికి అందరికీ కూడా పర్మనెంట్ చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి, ఇలా వేతనాలని ప్రతి నెల మొదటి వారంలోనే జీతాలు ఇవ్వాలి అని చెప్పి, దీని కొరకు కొంత గ్రాంట్ని ప్రభుత్వమే విడుదల చేసి దాని నుండి వీళ్ళ జీతాలని ప్రతి నెల నెల చెల్లించాలని చెప్పి తదితర డిమాండ్ల పరిష్కారంకై రేపు హైదరాబాద్లో జరిగే కార్యక్రమానికి అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మా ఐఎఫ్టి తరఫున కార్మికులకు అందరికీ పిలుపునివ్వడం జరుగుతుంది.